అడిగాడా నేను క్వశ్చన్? ఇంట్లో అందరు మామూలు కూడా అడుగుతున్నాడు.
సరే, 10 గంటలకు మనకి ప్రోగ్రాం అయిపోద్ది, పిల్లల ప్రోగ్రాం.
వందనాలు.
వందనాలు. కరెక్ట్గా పావు గంటలో నేను మన ప్రవీణ్ వెళ్ళిపోతాడు, పావు గంటలో ముగించేస్తాను. పిల్లలు మాత్రం శ్రద్ధగా వినాలి. కృష్ణ, ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత క్వశ్చన్లు రాసుకుని
ఏయ్,
అలాగే సార్.
ఈ నెల ఆఖరణ లేదా వచ్చే ఆదివారం పిల్లల్ని ప్రశ్నలు అడిగాలి, నీది బాధ్యత.
అలాగే sir.
Okay,
స్కూల్లో కూడా అలాగే తింటావు మధ్యలో?
Children's Bible school record అవుతుందా?
అడిగి అవుతుంది.
చిల్డ్రన్స్ బైబిల్ స్కూల్ 2024 జనవరి 7 నుంచి ప్రారంభించామండి. ప్రతి ఆదివారం ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు.
సార్ చెప్పేది.
క్రితం నెల సిలబస్ మీ అందరికీ తెలుసు. బైబిల్ గొప్పతనం, ఆదాము గురించి, అవ్వ గురించి, నోవాహు గురించి. 5వ తరగతి లోపు పిల్లలందరూ కూడా 5 వాక్యాలు, 5వ తరగతి పైన పిల్లలందరూ సుమారు 10 నుంచి 15 వాక్యాలు చెప్పాలి. ప్రాజెక్ట్ వర్క్స్ ఏమి ఇచ్చామంటే A4 sheet కానీ చార్ట్ కానీ, ఒకటి బైబిల్ బొమ్మ, నోవాహు వాడ, 6 దినాల సృష్టి. కొంతమంది చెప్పని వాళ్ళు ఈ వారంతో కంప్లీట్ అయిపోయింది. ఈ వారంలో ఒక్కొక్క వారం ఒక్కొక్కటి. ఈ వారం ఏంటంటే ఏది ముందు ఏది వెనక. అదేంటి అలా బయటకు ఒక పిల్లోడు వెళ్ళిపోయాడు అంటే పట్టుకొచ్చి కూర్చోబెట్టాలి.
అరే అశ్విత్
లోన్ కూర్చుని తినరా. ఏది ముందు ఏది వెనక.
ఇట్లా ఇక్కడ కూర్చో.
చెప్తున్నాడు నేను వచ్చేవారు నువ్వు చెప్పాలి.
నెక్స్ట్ వీక్ దండి, మనిషి ఎక్కడి నుంచి వచ్చాడు? కోతి నుంచి వచ్చాడా, చేప నుంచి వచ్చాడా, దేవుడి నుంచి వచ్చాడా?
సార్ చెప్తున్నారు.
మూడోది, మొట్టమొదటి ఆదాము ఎలా నిర్మించబడ్డాడు, హవ్వ ఎలా నిర్మించబడింది, మూడో వారం అండి. నాలుగో వారం మొదటి మానవులైన ఆదాము హవ్వలు ఎలా మోసగింపబడ్డారు. ఇది ఈ నెల సిలబస్. ఓకేనా? ఏ వారానికి ఆ వారాన్ని మీకు కంప్లీట్ చేసేస్తాను. ఈ వారం ఏంటంటే ఏది ముందు ఏది వెనక. జాగ్రత్తగా వినండి, చిన్న ఉపోద్ఘాతం చెప్తాను మీకు. ఈ ప్రపంచంలో చాలామంది మేధావులు ఈ ప్రశ్నకి సమాధానం చెప్పలేక చేతులు ఎత్తేసారండి. అంటే ఈ ప్రపంచంలో చాలామంది మేధావులు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేక చేతులు ఎత్తేసి మాకు తెలియదని చెప్పేశారు.
ఏ
ఈ మేధావులందరూ పుస్తకాలు రాస్తూ పుస్తకాల్లో ఏం చెప్పారంటే, ప్రవీణ్కి వచ్చేసి ఉంటుంది ఆ పాఠం, ఓల్డ్ సిలబస్లో ఉంది, చెట్టు ముందా విత్తు ముందా అని క్వశ్చనేసి దీనికి సమాధానం మాకెవరికి కూడా తెలియదు, మీరే ఆలోచించుకోండి అని వదిలేశారు వాళ్ళు కూడా.
తెలీదు
ఏంటి చెట్టు ముందా విత్తు
చెప్తున్నా.
విత్తనం ఉందా?
ముందా మాకు తెలియదు, మీరే నిర్ణయించుకోండి అని వాళ్ళు వదిలేశారు. సమాధానం తెలుసా అంటే తెలియదు.
తెలీదు.
అంటే ప్రపంచ మేధావులకు తెలియని సమాధానం ఈరోజు చిన్నపిల్లలుగా ఉన్న మీరు నేర్చుకోబోతున్నారు. కాబట్టి కొందరు ఏమంటారంటే చెట్టు ముందంటారు, కొంతమంది విత్తనం ముందంటారు, ఇంకొంతమంది ఏమంటారంటే గుడ్డు ముందు అంటారు, కొంతమంది ఏమో కోడి ముందు అంటారు.
పీటర్ వినాలి. పీటర్ విను. కోడి ముందు.
అవునండి. ఈరోజు మన అంశం ఏంటి?
ఏది ముందు?
ఏది ముందు ఏది వెనక?
ఏది వెనక?
మామ
చెట్టు ముందా గుడ్డు ముందా, కోడి ముందా గుడ్డు ముందా అని మనం ఈరోజు తెలుసుకుందాం. ఇంతకీ ఈ అంశం ఎక్కడుంది?
బైబిల్లో ఉంది.
బైబిల్లో ఆదాము కాండంలో మొదటి అధ్యాయంలో మీరు ఇప్పటి వరకు నేర్చుకున్నారు కదా,
దేవుడి 6 దినాల సృష్టి
6 దినాల సృష్టి నేర్చుకున్నారు కదా, దాంట్లోనే ఉంటుంది.
ఉంది.
ప్రశ్నలు అడుగుతాను వినండి. పీటర్సన్ జాగ్రత్తగా వినాలి. కృష్ణ వాళ్ళ పిల్లలు ఇప్పుడు సాత్విక్, నువ్వు పెద్ద ముదురువే దేంట్లో? దేవుని జ్ఞానంలో. కానీ వెలికి తీయట్లే. 25 ప్రశ్నలు ఒక్క తప్పు లేకుండా చెప్పేసావంటే అసలు నీ జ్ఞానం మామూలు జ్ఞానం కాదు. ఓకే, జాగ్రత్తగా వినండి. వెలుగు ముందా చీకటి ముందా?
చీకటి నుంచి
దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగాను అంటే ముందేముంది?
చీకటి.
చీకటి ముందా వెలుగు ముందా?
చీకటి.
గట్టిగా చెప్పాలి. చీకటి ముందా వెలుగు ముందా?
చీకటి.
ఆకాశం ముందా వెలుగు ముందా?
ఆకాశం.
కాదు, ఫస్ట్ రోజు వెలుగుగా.
వెలుగు తర్వాత ఆకాశం. మూడోది, భూమి ముందా వెలుగు ముందా?
వెలుగే
వెలుగు. భూమి ముందా సముద్రం ముందా?
భూమి ముందు.
భూమి ముందా సముద్రం ముందు పుట్టిందా?
భూమి.
కాదు, నీటిలో నుంచి ఆరిన నేల.
రెండు ఒకే రోజు వచ్చినాయి నేను గుర్తుంచుకోండి. భూమి సముద్రము ఒకే రోజు వచ్చినాయి. జలములన్నీ ఒక చోట కూర్చబడి 6 నేల కనపడితే 6 నేలకు భూమి అని పేరు పెట్టాడు, నీటికేమో సముద్రాలని పెట్టాడు. చెప్పండి, భూమి సముద్రం ఏ రోజున వచ్చినాయి?
ఒకే రోజు.
ఒకే రోజున వచ్చినాయి. భూమి ముందా మొక్కల ముందా?
ఒకే రోజు.
అవి కూడా ఒకే రోజు.
ఒకే రోజు.
భూమి ముందా సూర్యుడు ముందా? ఇప్పుడు మనకి కంటి కంటి సూర్యుడు అన్నాడు కదా, సూర్యుడు ముందు పుట్టాడా భూమి ముందు పుట్టిందా?
భూమి. భూమి.
భూమి భూమి
భూమి.
మూడో రోజున భూమి వచ్చింది కాబట్టి, నాలుగో రోజున సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు వచ్చినాయి కాబట్టి భూమే ముందు.
భూమి.
సూర్యుడు ముందా చంద్రుడు ముందా?
సూర్యుడు.
ఒకే రోజు.
అన్నీ ఒకే రోజు. సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు కూడా. ఇంకోటి ఇప్పుడు చెప్పండి, చెట్టు ముందా విత్తు ముందా?
చెట్టు ముందు.
ఎక్కడ విత్తు? చెట్టు ముందా విత్తు ముందా?
దేవుడు చెట్టు
దేవుడు ఆరిన నేల కనపడిన తర్వాత దాని భూమి అని పేరు పెట్టిన తర్వాత
మొలిపించిన.
విత్తనములిచ్చి ఫలవృక్షములు గల ప్రతి చెట్టు కలుగును గాక అని దేవుడు నోటిలోంచి మాట వచ్చిన వెంటనే మొత్తం అన్ని భూమిలో నుంచి బయటకు వచ్చేసి మీకు వీడియో కూడా వేసి చూపించా. దేవుడు విత్తనాలు ఎత్తే మొక్కొచ్చి కాయలు కాయలా, కాయలు కాసే చెట్టు వచ్చేసింది దేవుడు మాట్లాడితే. ఇప్పుడు చెట్టు ముందా విత్తు ముందా?
చెట్టే ముందు. చెట్టే.
ఎందుకని?
దేవుడు ఫస్ట్ చెట్టుని చేశాడు.
దేవుడు
దేవుడు ఫస్ట్ చెట్టునే చేశాడు కాబట్టి చెట్టే ముందు.
చెట్టు నుంచి.
ఒక ప్రశ్న అడుగుతా, మీ అందరి ఇంట్లో తెలిసిందే, పాలు ముందా పెరుగు ముందా?
కోడి
పాలు ముందు.
ఇది నేను వచ్చే ఆదివారం చెప్తా, ఇప్పుడు చెప్పను.
ముందు ఒకటే కాదు, పాలు పోపించుకుంటే తెల్లారి పెరుగైద్ది, అవునా కాదా?
పాలు ముందు.
పాలు ముందా పెరుగు ముందా వచ్చే ఆదివారం కృష్ణాని అడిగితే మీ అమ్మ మీ నాన్నని అడిగి సమాధానం చెప్పండి. ముందు పాటలోకి వెళ్ళిపోదాం, ఓకేనా?
ఆడు రెండు ఒకటే అంటున్నాడంటే వాడికి అదే లాజిక్ నాన్న చూశాడు.
అంటే పాలు పదార్థాలు.
చేపలు ముందా పక్షులు ముందా? ఏది ముందో ఏది వెనకో తెలియదని సమాజం ఏం చెప్పిందంటే చేతులు ఎత్తేసింది. ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలా. మీరు ఈరోజు 100 ప్రశ్నలకి సమాధానాలు నేర్చుకుంటున్నారు.
రెండు ఒకే రోజు వచ్చినాయి, చేపలు పక్షులు ఒకే
రెండు ఒకేసారి
వెరీ గుడ్ కృష్ణ,
రోజు.
సార్.
మీ వాడు పెద్ద ముదురు జ్ఞానంలో మాత్రం.
నువ్వే పొద్దునవట్ల, నువ్వు పొద్దునవట్ల.
ప్రవీణ్తో పాటు చెప్పేస్తున్నాడు. ప్రవీణ్ 9th class కదా. ఓకే, కుదిరితే వచ్చే సంవత్సరం వీళ్ళింటికి పంపించేసామంటే ఇద్దరు కలిసి సైకిల్ వేసుకుని వచ్చేస్తారు ప్రైవేట్కి, చక్కగా నేర్చేసుకుంటాడు.
అలాగే అలాగే.
చేప ముందా పక్షి ముందా?
రెండు ఒకేసారి.
రెండు ఒకే రోజు. ఇప్పుడు కోడి ముందా గుడ్డు ముందా?
కోడే ముందు.
ఏ గుడ్డ,
గుడ్డు గుడ్లోంచి కోడి వచ్చింది.
కోడి
గుడ్లోంచి కోడి వచ్చింది. మరి దేవుడు ముందు గుడ్డు పెట్టాడా కోడి పెట్టాడా?
కోడే
కోడి
గుడ్డి.
కోడి కోడి
కోడిని చేశాడు జంతువులన్నిటిని, ఆకాశ పక్షుల్ని
పీటర్సన్, దేవుడు కోడి కలుగు కాక అంటే కోడి కలిగింది, గుడ్డు కలగల ఫస్ట్, తర్వాత గుడ్డు వచ్చింది.
పక్కన పెట్టి
నిజమా కదా చెప్పు? ఆది కాండం ఇంటికి వెళ్ళిన తర్వాత చదువు మొదటి అధ్యాయం, ఓకేనా? డాడీని అడుగు, కోడి ముందా గుడ్డు ముందా?
కోడి.
కోడి.
ఎందుకు కోడి ముందు?
కోడి కలుగును గాక.
దేవుడు ముందు కోడినే చేశాడు, గుడ్డుని చేయలే. చెప్పు, కోడి ముందా గుడ్డు ముందా?
కోడి.
మీ సెంటర్లోకి వెళ్ళి అన్నయ్య వాళ్ళు ఎవరన్నా కోడి ముందా గుడ్డు ముందా అని అడిగి ఎవరు చెప్పలేరు. నువ్వు చెప్పు సమాధానం ఏమని?
కోడి.
దేవుడు ఆదికాండం మొదటి అధ్యాయంలో 6 దినాల విశ్వ సృష్టిలో మా కోసం రాయించాడు. ముందు దేవుడు కోడినే కలగజేశాడు, తర్వాతే గుడ్డు వచ్చింది.
కోడిని చేశాడు.
తర్వాత నుంచి ఆ గుడ్లోంచి కోళ్ళత్వం మొదలైంది. ఓకేనా? ఇంటికి వెళ్తారు మమ్మీ డాడీని అడుగుతావు ఈ ప్రశ్న అది. తర్వాత చూడండి, చేపల ముందా మొక్కల ముందా? చేపల ముందా మొక్కల ముందా?
మొక్కలే ముందు.
మొక్కల ముందు.
మొక్కలే ముందు.
ముందు.
భూమి నుండి పుట్టినవేవి? భూమి నుండి పుట్టినవేవి? పీటర్సన్ జాగ్రత్తగా వినాలి. భూమిలో నుంచి పుట్టినవి, మొక్కలు కాదు.
మనిషి. మనిషి.
జంతువులు, జంతువులు,
మనిషి.
సరే, మొక్కలు వదిలేద్దాం. ఇంకా మనిషి కూడా భూమిలోంచి వచ్చాడు, అడవి జంతువులన్నీ భూమిలోంచి వచ్చినాయి,
మనిషి.
పాక
పురుగులన్నీ కూడా భూమిలోంచి వచ్చినాయి. ఓకే, నీటిలో నుంచి పుట్టినవి ఏంటి?
చేపలు,
చేపలు.
చేపలు, షార్క్ చేపలు,
మహామత్స్యములు.
మహామత్స్యములు,
మహామత్స్యములు అన్నీ ఒకటే చేపలే.
అంతే.
కప్పలు, ఇంకా జలచరములన్నీ, ఇంకా జలచరములన్నీ చేపలన్నీ ఒకటే.
జలచరములు.
నీటిలో నుంచి భూమిలో నుంచి పుట్టినవి ఆదాము, తర్వాత అడవి జంతువులు, పురుగులు, మొక్కలు కూడా. మరి ఈ భూమిలో నుంచి ఇంకా పుట్టినవి చెప్పాలి.
నీటిలో.
అవి అయిపోయినాయి, సారీ, నీటిలో నుంచి పుట్టినవి. నీటిలో నుంచి పుట్టినవి చేపలు, సమస్త చేపలు అనుకోండి. ఇంకోటి
ఆకాశ పక్షుల
భూమిలో నుంచి పుట్టినవి మొక్కలు, మనిషి, అడవి జంతువులు, పురుగులు అయితే, నీటిలో నుంచి పుట్టినవి జలచరములు, ఆకాశ పక్షులు. ఆకాశంలో ఎగిరే పక్షిని చూడంగానే నీటిలోంచి పుట్టింది ఇదని గుర్తుకు రావాలి మీకు. జంతువుని చూడంగానే ఇది భూమిలోంచి పుట్టిందని గుర్తుకు రావాలి. ప్రవీణ్ చదవలేదు ఐదో రోజు ఏమని పుట్టినాయి? జలములు సమృద్ధిగా పుట్టించిన మత్స్యములు, ఆకాశ పక్షులు.
పక్షులు.
ఆది కాండం మొదటి అధ్యాయంలో ఉంటుందండి. ఇప్పుడు చూడండి, భూమి నుండి పుట్టినవాడే ఆదాము. ఈ సృష్టిలో ఉన్న ప్రతిదీ కూడా కలుగుగాక.
స్కూల్లో అలా కూర్చోబెడతారా?
అని అనగానే కలిగిపోని.
సార్ పాఠం చెప్తారు.
కానీ దేవుడు మనిషిని మాత్రం నేల మట్టితో నిర్మించి నాసికారంధ్రంలో జీవవాయువు ఊదితే మనకు జీవాత్మ అయ్యాడు.
అంటే కర్ర ఏది? కర్ర ఇటు ప్రవీణ్.
ఇప్పుడు కొన్ని అడుగుతాను. స్త్రీ ముందా పురుషుడు ముందా? మగోళ్ళు ముందా ఆడోళ్ళు ముందా?
మగవారు.
మగోళ్ళు ముందా ఆడోళ్ళు ముందా?
మగవారు.
కుదురు కూర్చోవాలి.
ఎందుకు మగోళ్ళు ముందు?
పక్కటెముకల నుంచి తీశారు కాబట్టి మగవారు.
ఆదాముని ఫస్ట్ చేసి తర్వాత అవ్వని చేశాడు కాబట్టి ఎవరు ముందు ఎవరు వెనక?
తర్వాత
మనిషి ముందు.
మా మా
మగవారు ముందు.
మగవాళ్ళు ముందా ఆడవాళ్ళు ముందా?
మగవారు ముందు.
ఎందుకని?
దేవుడు ఫస్ట్
ముందు మగవారే కదా.
ఈ ప్రశ్నలన్నీ వచ్చే ఆదివారం కృష్ణాని అడుగుతారు, అందరూ చెప్పాలి. Okay right. తర్వాత చెప్పండి, తల్లి ముందా పిల్లవాడు ముందా?
తల్లి.
తల్లి. వెరీ గుడ్. తండ్రి ముందా తల్లి ముందా?
తండ్రి.
తండ్రి. తండ్రి ముందా పిల్లోడు ముందా?
తండ్రి.
తండ్రి. జంతువుల ముందా మనిషి ముందా?
జంతువులు. జంతువులు.
కాదు, అన్నీ ఒకే రోజు,
అన్నీ ఒకే రోజు వచ్చినాయి.
ఆరో రోజు
ఇంకా బాగా మనం ఆలోచిస్తే జంతువుల తర్వాతే మనిషి వచ్చాడు కాబట్టి, చివర్లో మనిషిని చేశాడు కాబట్టి
అందు జంతువులు
జంతువులే
జంతువులు తర్వాత మనిషి.
ముందు. మనిషి.
సృష్టినంతా చేసి మనిషిని చేశాడు.
ఓకే, చివరి ప్రశ్న, తప్పు లేకుండా చెప్పండి.
చెప్పాలి, వినాలి నువ్వు కూడా.
దేవుడు ముందా మనిషి ముందా?
దేవుడు.
దేవుడే
ఎందుకు?
దేవుడే అన్ని చేశాడు కాబట్టి.
వెరీ గుడ్. పీటర్సన్ లైన్లోనే ఉన్నాడు,
పదును పెట్టట్లా పీటర్.
బాగా చెప్పాడు. 5వ తరగతి లోపు పిల్లలకి వర్క్ ఏంటో చెప్తున్నానండి. ఇవన్నీ మీరు అందరూ చెప్పగలరు. చిన్నపిల్లలకి ఏంటంటే 5 పాయింట్లు కృష్ణ, ఇంటికి తర్వాత రాసుకో.
ఏ క్లాసు?
అలా.
కోడి ముందా గుడ్డు ముందా? కోడిని దేవుడు ముందు చేశాడు కాబట్టి కోడే ముందు, తర్వాతే గుడ్డు వచ్చింది. రెండోది, చెట్టు ముందా విత్తు ముందా? దేవుడు ముందు చెట్టునే చేశాడు కాబట్టి చెట్టే ముందు, తర్వాతే విత్తనం. మూడోది, సూర్యుడు ముందా భూమి ముందా? మూడవ రోజున భూమి వచ్చింది, నాలుగో రోజున సూర్యుడు వచ్చాడు కాబట్టి భూమే ముందు.
సారీ సారీ,
పురుషుడు ముందా స్త్రీ ముందా? దేవుడు మొదట ఆదామునే చేశాడు కాబట్టి ఆదామే ముందు, తర్వాతే స్త్రీ. మనం ముందా దేవుడు ముందా?
దేవుడే
దేవుడే
దేవుడే మనం చేశాడు కాబట్టి దేవుడే ముందు.
ముందు.
ఇది చిన్నపిల్లలది. ఇప్పుడు వరకు చెప్పింది పెద్దోళ్ళది అందరిది కలిపి. ఓకేనా? వచ్చే ఆదివారం మీరు ఈ 5 పాయింట్లు అందరూ నేర్చేసుకుని చెప్పేది ఏంటివి? కోడి ముందా, గుడ్డు ముందా, చెట్టు ముందా, విత్తు ముందా, సూర్యుడు ముందా, భూమి ముందా, పురుషుడు ముందా, స్త్రీ ముందా, మనం ముందా, దేవుడు ముందా?
దేవుడు.
ఈ చివరి చెప్పిన 5 మీరు నేర్చుకోండి. ఈ ప్రశ్నలు కూడా నేర్చుకోండి. అవన్నీ చదవక్కర్లే, ప్రశ్నలు నేర్చుకోండి. ఏ వారం ఆ వారం సాయంకాలం 8:45కి వచ్చేసి ఇక్కడ అన్నీ అప్ చెప్పేసి మాకు తర్వాత క్లాస్ వినేసి, ఈరోజు అక్క మీ అందరి కోసం పులిహోర చేసుకొచ్చింది, చక్కగా తినేసి మనం మళ్ళీ మన క్లాస్లోకి మనం వెళ్ళిపోదాం. మరి ప్రాజెక్ట్ వర్క్ ఏంటి మీకు? ప్రాజెక్ట్ వర్క్ ఏంటంటే వినాలి. చార్ట్ మీద కృష్ణ ప్రవీణ్ గుర్తుంచుకో, చార్ట్ మీద హెడ్డింగ్ ఏంటంటే ఏది ముందు ఏది వెనక.
ఏది వెనక?
కూడా నువ్వు కూడా రాయాలి. ఏది ముందు ఏది వెనక.
ఏది వెనక?
ఫస్ట్ చీకటి అని రాయండి, యారో మార్కేసి వెలుగు అని రాయండి, యారో మార్కేసి ఆకాశం అని రాయండి, మళ్ళీ యారో మార్కేసి భూమి అని రాయండి, మళ్ళీ యారో మార్కేసి సముద్రం అని రాయండి, దాని తర్వాత మొక్కలు అని రాయండి, దాని తర్వాత సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, మళ్ళీ యారో మార్క్ వేయండి, నీటి జంతువులు, పక్షులు, మళ్ళీ యారో మార్క్ వేయండి,
వెలుగు. నక్షత్రం. ఆకాశ పక్షులు.
అడవి
అడవి జంతువులు, పురుగులు, మనిషి.
మనిషి. మనిషి.
ఇది క్రమం. ఈ క్రమం మీకు లైన్లో ఉంటే ఏది ముందు ఏది వెనక టక్ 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 అని చెప్పేస్తారు. ఇది ప్రాజెక్ట్ వర్క్. ఇది A4 షీట్లో చేసుకోవచ్చు, పెద్ద చార్ట్లో కూడా చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు చెప్పుకుందాం. ఇంకొక నిమిషం ఉంది. పాలు ముందా పెరుగు ముందా?
పాలు ముందు.
అశ్విన్ సరికూర్చో అశ్విన్ సారు.
ప్రవీణ్ జాగ్రత్తగా ఆలోచించు. ప్రసాద్, పాలు ముందా పెరుగు ముందా? పాలు లేకుండా పెరుగు ఎక్కడి నుంచి వచ్చినాయి? పెరుగు లేకుండా పాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? పెరుగు లేకుండా పాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? పాలు లేకుండా పెరుగు ఎక్కడి నుంచి వచ్చింది? గుడ్డు లేకుండా కోడి ఎక్కడి నుంచి వచ్చింది? కోడి లేకుండా గుడ్డు ఎక్కడి నుంచి వచ్చింది? విత్తు లేకుండా చెట్టు ఎక్కడి నుంచి వచ్చింది? చెట్టు లేకుండా విత్తు ఎక్కడి నుంచి వచ్చింది? పాలు ముందా పెరుగు ముందా?
పాలు.
అలా చెప్పచ్చు.
పాలు నుంచి
దేవుడు ముందు జంతువులనే చేశాడు కాబట్టి జంతువుల్లోంచి పెరుగు రాదు కాబట్టి పాలే వస్తాయి కాబట్టి పాలే ముందు.
పాలు
సార్ మరి అలా అయితే ఫస్ట్ పాలు తోడుకోవడానికి తోడంటే ఎవరు ఇచ్చారండి?
పెరిగే.
అంతే కదా మీ ప్రశ్న. ఇప్పుడు మన ఇంట్లో పాలు పెరుగు మజ్జిగ అయిపోయి పాలు కాసేసాం, తోడేయాలి. తోడు పెరుగు ఇంట్లో లేదు, పక్కింటికి వెళ్ళి చిన్న గ్లాసులో ఇంత తెచ్చుకుని వేస్తాం. మరి దేవుడు ఫస్ట్ చేసిన జంతువులోంచి వచ్చిన పాలులోంచి వచ్చిన వేడి పాలు తోడేయడానికి పెరుగు ఎవరిచ్చారు?
పేటర్ ఇచ్చాడు, పేటర్ ఇచ్చాడు.
పెరుగు ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చాడు. వెరీ గుడ్, బాగా చెప్పాడు. దేవుడే పాలల్లోంచి ఫస్ట్ ఫస్ట్ పెరుగుని తయారు చేస్తే తర్వాత నుంచి మనిషి ఏం చేస్తున్నాడంటే దాన్ని తోడంటుగా వాడుకుంటూ పెరుగు తయారవుతుంది. పాలు ముందా పెరుగు ముందా?
పాలు ముందు.
పాలే ముందు. చాలా విషయాలు నేర్చుకున్నారు కదా ఇవాళ. మీరు ప్రతి ఆదివారం 8:45కి వచ్చేస్తే ప్రపంచ మేధావులకు తెలియని ఎన్నో విషయాలు ఈరోజు నేర్చుకున్న అంశం ఏంటి?
ఏది ముందు
ఏది ముందు ఏది వెనక. మరి పీటర్సన్, నువ్వు క్రితం నెల సిలబస్ ఏం అప్ చెప్పలా? మరి వచ్చే ఆదివారం అయ్యే అప్ చెప్తావా ఈ యాప్ చెప్తావా?
మొత్తం అప్పు చెప్తాడు రోజు కోటి నేర్చుకొని.
రోజుకొకటి నేర్చుకుని మొత్తం అప్ చెప్పేసేయాలి. అవసరమైతే సోషల్లో అన్నీ నీకు రికార్డ్ చేసేస్తాడు. ఆ 4 అవజేసేసాయి. వచ్చే ఆదివారం ఇక్కడ చెప్పేది కానీ. ఓకేనా తల్లి? నువ్వు వారానికి ఒకటి నేర్చుకోవచ్చుకో. మన సమయం 10 అయిపోయింది, పిల్లల క్లాస్ పూర్తి అయిపోయింది. నువ్వు వెళ్ళి మీ ఆవిడని తీసుకొచ్చేస్తే పిల్లలు టిఫిన్ చేసేస్తే మనం కార్యక్రమం ప్రారంభమా. అందరూ చేతులు కడుక్కొచ్చుకుని బకెట్లో నీళ్ళు అక్క పులిహోర తెచ్చింది, తినేసి నువ్వు వెళ్ళిపో. ఓకేనా? ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియా పరలోకమందున మా తండ్రి, ఉదయకాల సమయంలో పిల్లల క్లాసులు ఈరోజు ఏది ముందో ఏది వెనుకో నీ పిల్లలకి సవివరంగా చెప్పాను తండ్రి.
తిన్నావా?
పిల్లలందరూ కూడా నేర్చుకొని
కళ్ళు మూసుకోవాలి.
దానిని ప్రపంచంలో ఎవరు అడిగినా ఎప్పుడు అడిగినా సమాధానం చెప్పే స్థితిలో ఉంచమని చార్ట్లు కూడా తయారు చేసుకుని వాళ్ళ మైండ్లో దాన్ని బాగా రాసుకుని నెమరు వేసుకుని ఎవరు అడిగినా సమాధానం చెప్పే భాగ్యం ఎక్కడన్నా ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రాజెక్టు నీ దగ్గరే ఉండాలి, మొత్తం నీ దగ్గరే ఉండాలి. అన్ని జూన్లో తీసుకో.
చర్చికి వెళ్తున్నాను, మీ చర్చిలో చూపించి ఈరోజు.
ప్రవీణ్
పళ్ళు కూడా ఇవ్వండి.
కవర్ ఉంటుంది చూడు అక్కడ.
ఉండండి,
సార్ నీ కవర్ పెట్టేసి
పేపర్ ఇస్తాను, ఆగండి.
ఒక పేపర్ కూడా. చిన్నప్పటి నుంచి నేర్పిస్తే బాగుంటుందని నేర్పిస్తున్నామండి. ఈరోజు కొంతమంది పిల్లలు పెళ్ళి ఉంటే వెళ్ళారు, హరిబాబు వాళ్ళ పిల్లలు అందరూ వచ్చేవారు వచ్చేస్తారు.
ఆహా.
పెడతా.
లోక జ్ఞానం తెలుస్తుంది, మనం కొంచెం చెప్పింది కూడా వాళ్ళకి అర్థం అవుతుంది. మా వల్లి వాళ్ళు అది వరకు ఏమో తెలిసేది కాదు. ఇప్పుడు ఆ చర్చికి వెళ్తాం మూలాన, శిరీషాకి వెళ్తాం మూలాన ప్రార్థన చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు. అంతే, ఒకళ్ళని బట్టి మంచి బుద్ధులు నేర్చుకుంటారు.
పెడతా,
మనం నేర్పే బాధ్యత మనది, నేర్చుకోవాలి.
నీకు పెడతా.
కూర్చోండి.
నేర్చుకుంటే మనకే మంచిది. ఫలానో పిల్లలు పర్వాలేదు.
తెలుగు కింద కూర్చుంది కాపీ పెడతా.
పాటలు మర్చిపోయాను.
మొన్న వాళ్ళ ఇంటికాడ ప్రార్థన చేస్తుంటే పాటలు పాడిందంట మా వల్లి.
టాయిలెటా?
అది కూడా పెడతాను.
నాకు చాలా సంతోషం. నేను వెళ్తున్నా, మా వాళ్ళు వెళ్తారో వెళ్తారో, మా పిల్లలు ఎంత పడిపోతారేమో అని అనుకుంటున్నాను. దేవుడు బట్టి లాక్కెళ్తున్నాను.
బ్యాగ్లో పెట్టేస్తా, బ్యాగ్లో పెట్టు. వద్దు, అట్టే తినవా నువ్వు? నువ్వు తింటావా తల్లి? నువ్వు తినవా?
ఒక్కొక్కటి పోయారా?
పెద్దవాళ్ళకి ఇద్దాం వచ్చిన తర్వాత.
నీకు సరిపోతుంది. పిల్లలు లేరు.